హలో అండి, కందిపప్పుతో కందిపప్పుతో టమాట పప్పు చేయడం ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా కందిపప్పును ఇలా ఉడకబెట్టుకోవాలి. కందిపప్పు ఉడికిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేయాలి. తర్వాత జీలకర్ర వేయాలి. తర్వాత పచ్చిమిర్చి వేయాలి. తర్వాత కరివేపాకు వేయాలి. తర్వాత టమాటా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. కొంచెం పసుపు వేయాలి. కొంచెం సాల్ట్ వేయాలి. కొంచెం కారం వేయాలి. తర్వాత వీటన్నిటిని కలిపి కొంచెం గోలనివ్వాలి. కొంచెం టమాటా మగ్గాలి. టమాటా మగ్గే వరకు కొంచెం వేగిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇట్లా ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. ఉడకపెట్టిన కందిప కందిపప్పుని ఇలా మెత్తగా ఒక గరిటెతోని ఇలా మెత్తగా రుద్దుకోవాలి. మెత్తగా రుద్దాలి. ఇప్పుడు టమాటా మగ్గిందో లేదో చెక్ చేసుకొని టమాటా ఇట్లా మగ్గాలి. టమాటా మగ్గిన తర్వాత ఉడికిన పప్పుని ఇందులో తీసుకోవాలి. తీసుకొని ఇదే గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఇలా అనుకో ఈ పప్పులో వేయాలి. ఈ పప్పు ఒక టూ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. పప్పు ఉడికేటప్పుడు ఇలా కొత్తిమీరకు వేయండి. టూ మినిట్స్ వరకు పప్పుని ఉడకబెట్టండి. కొంచెం పల్చగా ఉంటే ఇలానే తీసుకోండి. పల్చగా కావాలి అనుకుంటే ఇలానే తీసుకోండి. కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఒక టూ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా టమాటా పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.